అసూయ, నీకున్నది నాకు కావాలి. ఇప్పుడు బైబిల్లో కొన్ని ఉదాహరణలున్నాయి ఎలా ఇశ్రాయేలు వేరు వేరు వాళ్ళు అసూయగా ఉండేవారు. ఇప్పుడు టైం తీసుకుని ఆ రెంటిని తీయను, అయితే మీకు నేను ఇద్దరిని గురించి చెప్తాను. వారిలో ఒకరు మిర్యాము, అహరోను. వాళ్ళిద్దరూ మోషే సహోదరి సహోదరుడు. అతనికి వ్యతిరేకంగా వచ్చారు, ఎందుకంటే అతను పెళ్లి చేసుకున్న వ్యక్తి వారికి నచ్చలేదు. మోషే కూషు దేశపు స్త్రీని భార్యగా చేసుకున్నాడు. హద్దుగీత ఏమిటంటే నేను అనుకోవడం ఆమె రంగు వాళ్ళకి నచ్చలేదు. అయితే అసలు సమస్య అది కానే కాదు. అసలు సమస్య ఏమిటంటే వాళ్ళకి మోషే బాస్గా ఉన్నాడు, వారు లేరన్న నిజమే. వాళ్ళన్నారు, నీ చేత మాత్రమే యెహోవా పలికిస్తాడని అనుకుంటున్నావా, మా చేతనం పలికింపలేదా? చూడండి, అసలైతే దేవుడు మిర్యాముకు కుష్ఠరోగాన్ని ఇచ్చాడు. మీకు తెలుసుగా అది ఎలా అంటే అది మన జీవితంలో ఎన్నో విషయాలను తెలియచేస్తుంది. అయితే యెహోవా అతనితో అన్నాడు, మీకెంత ధైర్యం నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడడానికి? ప్రజల గురించి మాట్లాడేప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే స్పష్టంగా తెలుస్తుంది దేవుడు వారిని అభిషేకించాడని, వాడుకుంటున్నాడని. కమాన్, మనందరం దేవుని అభిషేకించబడ్డ వారమే. జాగ్రత్తగా ఉండాలి ఒకరికి వ్యతిరేకంగా మరొకరు మాట్లాడేప్పుడు. అయితే దేవుడు ఎవరినైనా తనకు సేవ చేయడానికి ఎంచుకున్నప్పుడు అది ఆయనకు మీకంటే ఎక్కువ కాదా? అయితే అందులో మర్యాద ఉండాలి. మన సమాజంలో ఈనాడు ఎక్కువగా ఆ మర్యాద పోయింది. అదెంతో విషాదకరం. అవును నిజమే, ఎక్కువగా ఎందుకంటే సేవకులు మూర్ఖంగా ప్రవర్తించారు, తమ నుంచి తామే పబ్లిక్ దృశ్యాలుగా చేసుకున్నారు, తప్పు పనులు చేసి. ఆత్మీయ నాయకుడిని ఆరాధించక్కర్లేదు, కానీ ఆయనకు మర్యాదనివ్వాలి. దేవుడు వార్త అన్నాడు, నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడటకు మీరేలా భయపడలేదు? మీరెందుకు భయపడలేదు అలా చేయడానికి? పెద్ద కథని చిన్నదిగా చేస్తాను. ఆమెకు కుష్ఠరోగం వచ్చింది. మోషే ఆమెకై ప్రార్థించాడు. అది అతని స్వభావాన్ని చూపుతుంది. ఇలా అని ఉండొచ్చు, మీకు అర్హత అయిందంతా పొందుతారు నా గురించి మాట్లాడిన విధానం తర్వాత. అయితే కాదు, ఆమె కొరకు ప్రార్థించన్నాడు. ఓ దేవా ప్లీజ్ ప్లీజ్, నీకు తెలుసుగా అలా చేయకు. మరొక పరిస్థితి ఏమిటంటే, ఓకే, అతని పేరు మర్చిపోయాను. మరొక అతను కోరహు. అతని వద్ద కొంతమంది ప్రజలున్నారు. అది మంచిది కాదు ఒక నాయకుని పట్ల మీకుగా చెడు వైఖరి ఉంటే. అయితే మీరు కానీ ఇలా అంటూ ఉంటే, అత్యంత అపాయకరమైన విషయం ఈరోజు క్రీస్తు సంఘంలో మనకు ఉంది. నేను అనుకుంటాను, చూడండి బహుశా వాళ్ళు అది చేసి ఉండకూడదు. చూసావా బోధకుడు నడిపించే కొత్త కారు ఎలా ఉందో, వాళ్ళ ఆవిడ పెట్టుకున్న చెవిదెద్దులు చూసావా, నాకు అసలు నచ్చలేదు. విన్నావా వాళ్ళు నిన్ను ఎక్కడ భోంచేశారు? నేను చెప్పగలను నిజంగా దేవుని సత్యంలా నిజాయితీగా నా నమ్మకం దానంతటికీ మూల కారణం అసూయే అని. ఎందుకంటే ఎవరికో అధికారం ఉంది, మనకది కావాలి. చూడండి, నిజంగా ఒక విధానం ఉంది ఎవరినైనా సరిచేయడానికి ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తుంటే. బైబిల్ ఆ విషయంలో స్పష్టంగా చెప్తుంది, నువ్వు ముందుగా విడిగా నీ సహోదరుని వద్దకెళ్ళు, అప్పుడు అతను గాని వినకుంటే ఆ విషయం ఇద్దరు ముగ్గురికి చెప్పు, అప్పుడు కూడా అతను వినకుంటే సంఘం వద్దకు తీసుకువెళ్ళు. అయితే అది ఎన్నడూ చెప్పదు మీరు. సరే, కోరహుకి మోషే పదవి కావాలి, పెద్ద కథను చిన్నది చేస్తూ నేల బ్రద్దలై కోరహుని అతని గుంపునందరినీ మింగివేసింది. అంతటితో అతని అంతమైంది. కనుక సలహానిస్తున్నాను ఇతరులకు, ఉన్నదాన్ని కోరుకోవడం మానివేయమని. నేను ఎవరైనా పాడుతుంటే వింటుండేదాన్ని, స్వరం మధురంగా ఉంటే అనుకునేదాన్ని, ఓ నేను అలా పాడగలిగితే బాగుండు, అలా పాడగలిగితే. ఒకరోజు పరిశుద్ధాత్మ నన్ను ఆపన్నాడు, అలా అండం మాను. వాళ్ళకా వరం ఇచ్చింది నువ్వు ఆనందించటానికి. నువ్వక్కడ కూర్చొని నువ్వు అలా చేయాలనుకుంటే నువ్వది ఆనందించలేవు. మీకు తెలుసా, దేవుడు నాలో ఈ వరాన్ని ఉంచింది మీ ఆనందం కోసం, నాకు కాదు. నాకైతే అంతా పనిచేయడమే. అంటే తెలుసా, ఇది ఎవరో మీకు గొప్ప ఆరాధన తెచ్చిన లాంటిదే. దానర్థం ఆ వరం వారిలో ఉంచింది మీకు బోధించడానికే, మిమ్మల్ని హెచ్చించడానికే, మీరు ఎదిగేలా చేయడానికి. అంటే చేసేదాన్ని మనం ఆనందించాని కాదు. అయితే చూడండి, మా వరాన్ని ఆనందించి అలసిపోకుండా ఉండగలరు. <laughs> హల్లెలూయా. మరొక విషయం అసూయను గురించి నేను అలక్ష్యం చేసేది, మీకున్నది కోరుకునే ప్రజలు దాన్ని పొందడానికి మీరు చేసింది చేయాలనుకోరు.
కనుక ఈ చోటు అనేది చాలా బాధాకరంగా ఉంటుంది ఎదుర్కోవడానికి. అయితే ఇతరుల గురించి అసూయపడ్డం మాని వారికున్న దాన్ని చూసి కోపంతో కోరుకోవడం, అది నచ్చకపోవడం, వాళ్ళు మనం పొందలేనిది పొందినప్పుడు. దేవుని పూర్తి ఆశీర్వాదం మన కొరకుంది. అయితే మనం దానిలోనికి ప్రవేశించి ఆనందించలేము మనకు తప్పైన ఆత్మ ఉన్నందున. డేవ్ లేచి నిల్చిన ఎన్నో ప్రవచన వాక్యాలు ఇవ్వడానికి లేడు మీటింగ్లో. అయితే నాకు గుర్తుంది, ఒకసారి పైకి వచ్చి అనడం, ఇక్కడున్న వారికి ఒక మాట చెప్పాలనుంది. ఆయన అన్నాడు, దేవుడు మీరు తెలుసుకోవాలంటాడు, మీరు సంతోషంగా ఉండనంత వరకు ఇతరులకున్న దాన్ని చూసి అంతవరకు ఎన్నడూ మీరు కోరుకున్నది పొందలేరు అని. <laughs> చూడండి, అందులోని భాగం తిరిగి అభద్రతకు వస్తుంది. మనకి నిజంగా మనం ఎవరమో తెలీదు. మనం నిజంగా నమ్మం దేవుని వద్ద ప్రతి ఒక్కరి కొరకు ప్లాన్ ఉందంటే. మనం నమ్మం దేవుడు మనకు ప్రత్యేకమైనది ఏదో చేస్తాడంటే. కనుక ఎవరో పొందుతున్నది పొందకుంటే సడన్గా ఆశ్చర్యపోతాం, మనలో లోపమేమిటో, దేవుడు ఎందుకు ప్రేమించడం లేదు. కనుక అదంతా నేను అనే విషయానికి వస్తుంది. అసలైతే బైబిల్ మనకు నిర్గమ 20లో బోధిస్తుంది, పొరుగువానిదగు దేన్ని ఆశించకూడదని. చెప్పేది 10 ఆజ్ఞల్లో 10వది. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, పొరుగువాని భార్యను, అతని దాసినైన్ను దాసునైన్ను, అతని ఎద్దును గాని గాడిదను గాని, లేదా నీ పొరుగువానివైన దేనిని. దీన్ని ఇంకొంచెం మెరుగైన సందర్భంలో చెప్తాను. మీ పొరుగువాని స్విమ్మింగ్ పూల్ని ఆశింపకూడదు. మీ పొరుగువాని సరికొత్త కార్ని ఆశింపకూడదు. మీ ఇంటికంటే పెద్దగా ఉన్న మీ పొరుగువాని ఇల్లుని ఆశింపకూడదు. మీ పొరుగువాని పని మనిషిని ఆశింపకూడదు, లేదా వారి తోటమాలిని, లేదా మీ పొరుగువానికి ఉన్న దేన్నైనా సరే. దేవా, వారికి సహాయంతో ఆశీర్వదించినందుకు సంతోషం, వారికి మంచి స్విమ్మింగ్ పూల్ని ఇచ్చావు, వారికై సంతోషిస్తున్నాను, అలా అంటే ఓకే అనుకుంటాను. మీరు కానీ ఎంచుకుంటే నువ్వు తెలుసుకోవాలి నేను ఆ లైన్లో ఉన్నానని.
అయితే వారికే సంతోషిస్తున్నాను. ఒకవేళ మీరు అబద్ధంతో ఆరంభించిన అంటే దేవునితో చెప్పవచ్చు, నిజంగా మాకు ఇద్దరికీ తెలుసు వారి కొరకు సంతోషంగా లేనని, అయితే వారి కొరకు ఉండాలని ఉంది. దేవునితో ఆటలాడడంలో అర్థమే లేదు, ఎందుకంటే ఆయనకు ముందే తెలుసు వారి కొరకు సంతోషంగా ఉండాలన్నది. ప్లీజ్ సంతోషంగా ఉండాలి, దేవుడు చేస్తాడు, సహాయం చేస్తాడు. ఒకవేళ మీరు ఉన్న చోట కానీ నిజాయితీగా ఉంటే చేస్తాడు మీరు ఉండాలనుకున్న చోటుకు చేర్చడానికి. బహుశా సంతుష్టి అనేది అన్నిటికంటే ఎక్కువగా దేవునికి మర్యాదనిస్తుంది. దీని గురించి గత వారం ఆలోచించాను, లేదా అంతకుముందు వారం ఒక ఉదయం దేవునితో సమయం గడిపేప్పుడు నా మనసులోకి వచ్చింది. ఏమనంటే దేవునికి ఏది మర్యాదనివ్వలేదు మనం తృప్తిగా ఉండడం కంటే. ఎందుకంటే నిజంగా తృప్తి అనేది చెప్తుంది, దేవా నిన్ను నమ్ముతున్నా, నేను నమ్ముతాను, నాకు శ్రేష్టమైంది చేస్తున్నావు, ఇప్పుడు చేయగలదంతా నాకు తెలుసు, నా కాలాలన్నీ నీ చేతిలో ఉన్నాయని, నాలో నువ్వు ఏం చేస్తున్నా నాకు ఇప్పుడు కావాల్సింది నాకు ఇవ్వకున్నా, నాకు అది అర్థం కాకపోయినా తెలుసు, దానికై నీకు మంచి కారణం ఉందని నిన్ను నమ్ముతాను. కనుక సంతోషంగా ఉంటాను ఉన్న చోటనే నువ్వు చేయవలసింది చేస్తున్నప్పుడు, నాకు పదోన్నతి వచ్చేంత వరకు. నన్ను నేను తగ్గించుకుని వినయంతో నేనే స్థితిలో ఉన్నాను జీవించడం నేర్చుకున్నాను. ఎక్కువగా ఆనందిస్తూ సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాను. నేను తెలుసుకున్నాను, అతను మనం నేర్చుకున్నట్లే నేర్చుకున్నాడు. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిని ఎలా ఎదుర్కోవాలో ఆ రహస్యాన్ని తెలుసుకున్నాను. దీనస్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా, కడుపు నిండి ఉన్నా, ఆకలిగొని ఉన్నా, సమృద్ధి కలిగి ఉన్నా, లేమిలో ఉన్నా నేర్చుకుని ఉన్నాను. తర్వాత వచ్చును, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. నేను కోరుకున్నవన్నీ ఉంటే స్థిరంగా ఉండటానికి నాకు బలం ఉంటుంది. నేను కోరుకున్నవేవి నాకు లేకున్నా స్థిరంగా ఉండే బలం ఉంది. నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నాను. కలిమిలో ఉన్నా, లేమిలో ఉన్నా, అధికారంలో ఉన్నా, లేక ఎవరి క్రిందైనా ఉన్నా, నేను సేవించేవాడినైనా లేక సేవింపబడేవాడినైనా సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నాను. నేను ఎవరినో అందులో ఏ చోట ఉన్నానో జీవితంలో, నా జీవితంలో నా వంతుని దేవుడిచ్చిన దాంతో తృప్తి పడతాను. మీకు విషయం చెప్తాను, సంతృప్తిగా ఉండడం అంటే అర్థం ఎన్నడూ ఏమీ కావాలని అనుకున్నంత వరకు తృప్తి చెందడం కాదు.
ఆ వచనాన్ని మళ్ళీ చూద్దాం. ఫిలిప్పీ 4:11. నాకు కొదవ కలిగి ఉన్నందున ఇలా చెప్పడం లేదు, సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాను. యాంప్లిఫైడ్ ఏం చెప్తుందో చూడండి. కలత చెందకుండా నెమ్మది లేకుండా ఉండని పాయింట్ వరకు తృప్తి చెందుతాను. కనుక మీ జీవితంలో ఇంకెన్నడూ ఏమీ జరగని పాయింట్ వరకు తృప్తి చెందారని చెప్పడం లేదు. అయితే సంతృప్తిగా ఉన్నారు ఉన్న చోట దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్లే చోటుకి వెళుతూ ఉండగా. నేను అనుకుంటాను క్రైస్తవుల మధ్య అత్యంత విషాదకరమైంది ఏమిటంటే ప్రయాణాన్ని ఆనందించకపోవడమే. మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాం? ఎప్పుడు? ఎప్పుడు? నాకు పెళ్ళైతే సంతోషంగా ఉంటాను. తప్పనిసరేం కాదు. ఎంతకాలం ఒంటరిగా ఉంటే అంతకాలం పెళ్ళైతే బాగుండు, సంతోషంగా ఉంటారనుకుంటారు. ఎందుకంటే మీకు మీ విధానంలోనే పొందాలి ప్రతిదాని గురించి చాలా కాలం వరకు, కొంచెం సమయంలో కాదు, ఎక్కువ కాలంలో. అదెంతో బాగుంటుంది, పెళ్ళి ఎంతో బాగుంటుంది. అయితే ఆ పెళ్లి సంతోషంగా ఉండాలి అనుకుంటే అప్పుడు దేవుని కంటే పైన మీకు ఏదో ఉంది, లేదా అది ఏమైనా సరే తెలుసా. పరిచర్లో కానీ ఉండాలంటే, ఆఫీస్లో ప్రత్యేకమైన జాబ్ కావాలనుకుంటే, ఒకవేళ ఏమైనా అది ఎప్పుడూ ఏదో ఉంటుంది. మీకు పెద్ద ఇల్లు కావాలనుకుంటే ఏదైనా ఉండి ఉండాలి. ఉన్న చోట ఆనందించడం నేర్చుకోండి. వెళ్ళాలనుకున్న చోటుకు వెళ్లే మార్గంలో ఏం కావాల్సినా దేవుణ్ణి అడగండి. అయితే ఎన్నడూ మీకంటే ముందు దాన్ని పొందిన వారిని చూసి అసూయపడకండి. ఎందుకంటే బహుశా అది దేవుడు మీ ముందు ఉంచే చిన్న పరీక్ష ఏమో, చూడ్డానికి మీ వైఖరి మంచిదేనా అని. ఒకవేళ మీరు ఆధ్యాత్మిక పరిణతి కళ్ళ చోట ఉన్నారా, మీరు కోరుకున్నది దేవుడు మీకు ఇవ్వగలిగేలా. ఎన్నడూ మంచి కారున్నా ఎవరు నన్ను చూసి అసూయపడలేదు నాకున్నందున. చూడండి, ఎప్పుడైతే ఎంతగా మీరు పబ్లిక్ దృష్టిలో ఉంటే అంతగా మీ గురించి అంత ఎక్కువ అసహ్యంగా మాట్లాడతారు. మీకు తెలుసా, మీరు అలాంటి క్రమంలో వెళ్తుంటారా అంటే నేను గాయపడి కోపంతో ఉండేదాన్ని, ఇలాంటి వేర్వేరు విషయాలు. ఇప్పుడు ఎలా అంటే వారికై సారీ ఫీల్ అవుతాను అంటే నిజంగా, ఎందుకంటే వారికి అసలు ఐడియానే ఉండదు ఏం మాట్లాడుతున్నారు అంటే. హద్దుగీత ఏమిటంటే ఒక అవిశ్వాస విశ్వాసాన్ని అర్థం చేసుకోడు, వాళ్ళు అర్థం చేసుకోరంతే. మనం చూడండి, వారికి మనం ఏం అర్థం కాము కనుక వారికి వివరించడంలో పాయింటే లేదు, లేదా మిమ్మల్ని కాపాడుకోవడం, ఎందుకంటే వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి అర్థం కాదంతే. అయితే చాలాసార్లు ఇంటర్వ్యూల్లో ప్రజలు అన్నప్పుడు, చూడండి మీరు అసలు ఈ విమర్శనంతా ఎలా హ్యాండిల్ చేస్తారు, ప్రజలు ఎందుకు ఇంత క్రిటికల్గా ఉంటారు అని అంటాను. వారికి అసూయ కనుక, వాళ్ళకి అసూయ. మీకున్నది ప్రజలకు ఉంటే మీకున్నదాన్ని చూసి అసూయపడరు. <laughs> ఆమేన్. దాని గురించి వినోదమైన విషయం, బహుశా ఎక్కువ మంది మీరంటే అసూయపడేవారు ఏ విధంగానూ రూపంలో లేదా ఆకారంలో మీరు జీవితంలో ఉన్న చోటుకి వెళ్ళడానికి చేసింది చేయడానికి సిద్ధపడరు. ఎవరు పక్క మీద నుండి ఒక ఉదయం దొర్లి లేవగానే వారి కళ్ళు నిజమైపోవు. దానికి ఒక క్రమం ఉంది, పని చేయాలి, బాధ్యత అనేది ఉంటుంది, సహనం కావాలి, విషయాలను అంటిపెట్టుకుని ఉండాలి అన్నడు వదలకుండా ఫలానా ఫలానా. ఆమేన్. గుర్తుంచుకోండి, దేవుడు మన జీవితంలో మనం కోరుకున్నవన్నీ ఇవ్వడానికి లేడని. నిజం చెప్పాలంటే ఆయన నంబర్ 1 లక్ష్యం మనల్ని ఎల్లప్పుడూ సంతోషపరచడం కాదు. మనం సంతోషంగా ఉండాలంటాడు. అయితే అది మన ఎంపిక. ఆయన రాత్రి పగలు పనిచేయక్కర్లేదు మనకు మరొకటి ఇచ్చి తర్వాత మరొకటి ఇంకో రోజు నవ్వడానికి. ఆమేన్. మొదటి తిమోతి 6:6 చెప్తుంది, సంతుష్టి సహితమైన దైవభక్తి సాధనమై ఉన్నది. మీరు అది అర్థం చేసుకోవాలి. సంతుష్టి అనేది మీకున్న దాంతో రాదు, అది దేవునితో మీ సంబంధంలో వస్తుంది. సంతుష్టి అనేది క్రీస్తులో మీరెవరో తెలుసుకుంటే వస్తుంది. సంతుష్టి అనేది ప్రజల్ని మెప్పించిన అవసరం లేనప్పుడు వస్తుంది. చెప్పింది విన్నారా? మీరు స్వేచ్ఛగా ఉండలేరు మరెవరినో మెప్పించినంతకాలం. ఇలా అనగలిగినప్పుడు మీరేమనుకున్నా నాకు అనవసరం అంటే వ్యంగ్యంగా అనడం కాదు, అంటే కొంత డిగ్రీ వరకు ప్రజలు ఏమనుకుంటారో పట్టించుకుంటాం. అయితే నిజము ఉంది ఇలా అనగలడంలో. చూడండి, అర్థం చేసుకున్నాను, మీరెక్కడి నుంచి వచ్చారో అర్థం చేసుకున్నా. నేను ఉండేదాన్ని అక్కడ. నాకు తెలుసు మీకు వేరే వైఖరులుంటాయని అభిప్రాయాలు నా గురించి నేను పట్టించుకొని, ఎందుకంటే నాకు తెలుసు మీరు అర్థం చేసుకోలేరు. ఆమేన్. నేను దాని నుంచి వెళ్ళాను, బాస్ను గురించి అసూయపడ్డం, బోధకుని గురించి మాట్లాడడం. నేను ఈ నిజాలను ఎదుర్కోవాల్సి వచ్చింది మీతో పంచుకోబోయే వాటితో. అలా నేను ప్రవర్తించడానికి ఉన్న ఒకే ఒక కారణం వాళ్లకున్న దాన్ని కోరుకోవడం, దేవుడు దాన్ని నాకు అది ఇవ్వడం లేదు. కనుక ప్లీజ్, మీరు అసహనంగా అసంతుష్టిగా ఫీల్ అవడం ఆరంభించిన ప్రతిసారి ఆగి మీకున్న వాటి జాబితాను చూసుకోండి. ఆమేన్. నన్ను శ్రమ పెట్టకండి, సభలతో నేను ఎంతగానో మీకు అనిపించదా కొన్నిసార్లు మిమ్మల్ని తృప్తిగా ఉంచుకోవడం కష్టమని? చూడండి, మానవ శరీరం ఏదో పొందుతారు, ఉత్సాహపడతారు, ఉప్పొంగే సంతోషానికి ఏమాత్రం ఆపుకోలేనట్లు ఫీల్ అవుతారు. మీరు నమ్మారు, ప్రార్థించారు, దేవుడు మీకు అందమైన ఇంటిని ఇచ్చాడు, మీరు కోరుకున్న దాన్ని, ఓ ఎంతో అందంగా ఉంది, దాన్ని అలంకరించడంలో సంతోషం కలిగింది, బ్లా బ్లా బ్లా. 2 వారాల తర్వాత ఇప్పుడు మీకు అసంతృప్తి, మీకు ఇంత పెద్ద ఇల్లు దొరికింది, ఎప్పుడు క్లీన్ చేస్తుండాలి. ఏదైతేనే పాయింట్ చాలా బాగుంది. నాకు కీర్తనలు 17:15 ఇష్టం. మీరు నాతో కలిసి దీన్ని చూడండి. నేను మొదటిసారి ఈ కీర్తన చూసినప్పుడు అనుకున్నాను, అది ఇదే, నేనైతే నీ ముఖదర్శనము చేసేదను. నేను ఈ వచనాన్ని నా జీవితంలో దేవుడు నాకు ఆయన ఎలా వెతకాలో నేర్పిస్తున్నప్పుడు చూశాను. ఆయన నాకేం చేస్తాడని కాదు. చెప్పింది విన్నారా? దేవుణ్ణి ఆయన ఎవరో దానికే వెతకండి, మీకేం చేస్తాడని కాదు. ఆయన ముఖాన్ని వెతకండి, హస్తాన్ని కాదు. ఆయన ముఖాన్ని వెతికితే తెలుసుకుంటారు ఆయన హస్తం మరింతగా తెరుచుకుంటుందని. నేనైతే నీతి గలవాణ్ణి నీ ముఖదర్శనము చేసేదను, మంచి న్యాయం మరియు మంచిగా ఉండడం. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకొందును, నీతో మధురమైన సంబంధంతో. మనం ఉదయాన్నే మేల్కొన్నప్పుడు మన మొదటి ఆలోచనలు ఆ రోజు మనల్ని కాపాడడానికి కావలసిన 5 విషయాలను గురించి కాదు, లేదా ఎవరైనా ఈరోజు నాకు ఏం చేస్తారని కాదు, లేదా చూడండి ఎలా ఇవన్నీ కూడా అంటే సరే అయితే మరొక రోజు. కానీ మనకు మధురమైన అద్భుతమైన సహవాసంగానే ఉంటే దేవునితో, ఆయనలో నమ్మకం ఉంచితే, ఉదయాన్నే మనం నిద్ర లేచి మనం ఈ విషయాన్ని ఆలోచిస్తే, దేవా ఎంతో ప్రేమిస్తున్నా, thank you నువ్వు నాకు చేసిన దానికై, దేవా నిన్ను తెలుసుకున్నందుకు అభినందిస్తున్నా, నా జీవితంలో పొందిన అభివృద్ధికై నువ్వు ఈ రోజు నా జీవితంలో క్రియ చేస్తావని నమ్ముతున్నాను. అదెంతో శుభవార్త. ఏమో కొన్ని కష్టమైన విషయాలు ఉన్నాయేమో ఆ రోజు మీరు అనవచ్చు, దేవా కొన్ని కష్టమైనవి ఎదుర్కోవాలి, సంతోషంగా వినోదంగా లేనివి, అయితే కృతజ్ఞరాల్ని నేనుగా వెళ్ళక్కర్లేదు వాటి నుంచి. కృతజ్ఞతలు, నువ్వు సహాయం చేయడానికి ఉన్నావని నేను చేసే ప్రతిదానిలోనూ నాకు త్వరగా సహాయం చేస్తావని ఆశిస్తున్నాను దేవా. ఒకవేళ చేయకుంటే దానిలోనూ నిన్ను నమ్ముతాను, నేను తృప్తిగా ఉంటాను. మత్తయి 6:33, మీరు ముందుగా, రెండవది లేదా మూడవదిగా కాదు, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీయు మీకు అనుగ్రహింపబడును.
ఆ వచనంతో మీరు ఓడిపోరు. వస్తువుల్ని వెదకడం మాని దేవుణ్ణి వెదకండి. ఆయనకి చెప్పండి, దేవా నువ్వు నాకు ఇంకొకటి కూడా చేయకున్నా నీలో సంతోషంగా ఉంటాను, ఎందుకంటే నీతో నిత్య జీవనాన్ని గడపబోతున్నానన్నదే నాకు అన్నిటికంటే ఎక్కువ. నువ్వు నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తున్నావని తెలుసుకుని, ఎవరో నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తున్నారని, ఎవరో నన్ను పూర్తిగా నేనున్నట్లుగానే అంగీకరిస్తున్నారని, నా గురించి ప్రతిదీ తెలిసిన ఎవరో ఒకరు ఇప్పటికీ ఏమైనా ప్రేమించేవారు. ఇప్పుడు ఆయన ఒక ఫ్రెండ్. ఆమేన్. మనతో మనం ఈ సంభాషణలు చేసుకోవాలి. నేను మీతో సంభాషణ చేస్తున్నాను ఈ ఉదయం. అయితే మనతో మనం కూడా ఈ సంభాషణలు చేసుకోవాలి. మీకు మీరు గుర్తు చేసుకోవాలి. అసంతుష్టిగా, అసహనంగా ఫీల్ అవ్వడం ఆరంభించిన ప్రతిసారి మీకు మీరుగా ఏదో ఒక మూలకు వెళ్ళి మీతో మీరు మాట్లాడుకోవాలని. వైఖరిని వదిలే జాయిస్, ఆశీర్వదించబడ్డావు, ఆశీర్వదించబడ్డావు, ఆశీర్వదించబడ్డావు. నిజమైన తృప్తి దేవుని గౌరవిస్తుంది. నేను అది అన్నిటికంటే ఎక్కువగా నమ్ముతాను. చూడండి, మనం ఎక్కువగా చేసే అపాయకరమైన వాటిల్లో ఒకటి దేవుడు చేయమన్న దానిలోని ఒక భాగమే. అయితే మనం దేవుడు చేయమని చెప్పింది పూర్తిగా చేయం, లేదా దాన్ని మన సమయం కొరకు ఉంచేస్తాం. అప్పుడు నిజంగా ఇక దాని మీద ఏ అభిషేకం ఉండదు, ఎందుకంటే మనం దేవుని సమయంలో కదలం. ప్రసంగి 11 చెప్తుంది, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండే వరకు నిరీక్షించకండి, లేదంటే ఎన్నడూ విత్తలేరు. చూడు దేవా, నేను అదనపు డబ్బుని జీతం పెరిగిన వెంటనే ఇస్తాను. కాదు, మీరు అదనపు డబ్బుని దేవుడు ఇవ్వమన్నప్పుడు ఇవ్వకుంటే జీతం ఎన్నడూ పెరగదు. ఒకవేళ పెరిగినా అపవాది మీ నుంచి తీసుకెళ్ళిపోతాడు. దేవుడు ఏదైనా ఇవ్వమని చెబితే, లేదా వదిలేయమని, లేదా మరెవరికైనా చేయమని, ఎన్నో విషయాలున్నాయి విత్తడానికి విత్తనాలు. ఏదైనా సరే దేవుడు చేయమని చెప్పింది, ఒకవేళ అది మీకు కష్టమైనా ఆయనది మీ మేలు కొరకే చేయమని చెబుతూ ఉన్నాడు. ఇవన్నీ మనం దేవుని కొరకే చేస్తున్నామన్న ఆలోచనని తీసివేయండి. అది మన లాభం కొరకే. మనం ఆయన చెప్పిన దానిలోని ఒక భాగం మాత్రమే చేస్తే, ఆయన చేయమన్నది పూర్తిగా చేయకుంటే మనం బలినిస్తున్నాం, విధేయత కాదది. అది నా విధానంలో చేస్తాను లేదా అసలు చేయను. చూడండి, బహుశా మీరు అది మీకు సహాయం చేసుకోవడానికి చేయాలి. నేను ఇది నేనుగా చేస్తాను. బహుశా 100 సార్లు రోజులో మనందరం చెప్పాలి, దేవా నీ చిత్తమే నెరవేరు, నాది కాదు. అది ప్రాక్టీస్ కొరకు చేద్దాం, సరేనా? అంటే నీ చిత్తమే నెరవేరును గాక నాది కాదు.
రోజులో 100 సార్లు టిఫిన్ తయారు చేస్తున్నప్పుడు, స్టోర్కి వెళ్తున్నప్పుడు, కార్లోని ఆయిల్ని మారుస్తున్నప్పుడు, తోటను సెట్ చేస్తున్నప్పుడు, ఆఫీస్కి వెళ్తున్నప్పుడు, దేవా నీ చిత్తమే నెరవేరాలి, నీ చిత్తమే నెరవేరాలి, నాది కాదు. మరొక విషయం, మీరు ఎక్కువగా ఒప్పుకోవాలనుకునే దేవా నీకు సరెండర్ అవుతున్నాను, నీకు సరెండర్ చేస్తున్నాను. మనం దేవుని హస్తాల్లో మలచబడే వారిలా ఉండాలి, మెత్తని మట్టి ముద్దలా. ఏదైనా సరే దేవుడు చేయమని చెప్పింది లేదా చేయవద్దని చెప్పేది మీ సొంత లాభం కొరకే చెప్తాడు. చూడండి, అది మంచిగా ఉండదేమో ఇప్పుడు, కానీ మీరు దేవుని విధానంలో పనులు చేస్తే ఎలాంటి అసౌకర్యాన్ని ఫీల్ అయినా ఖచ్చితంగా చివరికి దానివల్ల మేలే జరుగుతుంది. కష్టమైనవి కూడా ఎంతో ఎంతో ఈజీగా అయిపోతాయి. అందరికీ ఇష్టమే కావాలి కూడా మనసు మీద బోధన. మీరు ఈ సిరీస్ను పొందాలని అనుకుంటున్నాను. బహుశా మీకు తెలిసిన ఎవరికైనా తప్పైన మైండ్ సెట్స్ ఉన్నాయేమో, సహాయం కావాల్సి ఉంది. గొప్పగా ఉంటుంది బ్లెస్ చేయడం ఎవరికైనా దేవుని వాక్యాన్ని కానుకగా ఇవ్వడం ద్వారా. మీరంటే ప్రేమ ప్రోత్సహిస్తున్నాం, సరైన మైండ్ సెట్స్ని ఉంచుకోమని. దేవునితో ఒప్పందంలోనికి రండి, ఆయన ఇచ్చే శ్రేష్టమైనవి పొందడానికి.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి www.jmmindia.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకుని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.